బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సవాల్ విసిరారు. తాను నల్గొండలో రిజైన్ చేస్తానని, సిరిసిల్లలో కేటీఆర్ రిజైన్ చేయాలన్నారు. ఇద్దరం కలిసి సిరిసిల్లలో పోటీ చేద్దామన్నారు కోమటిరెడ్డి. కేటీఆర్ ఓడిపోతే పార్టీ మూసివేసుకుంటారా అని ప్రశ్నించారు. సిరిసిల్లలో తాను ఓడిపోతే రాజకీయాల నుంచి తప్పుకుంటానన్నారు కోమటిరెడ్డి. కేటీఆర్ చిన్నపిల్లాడని, తన స్థాయికి కేటీఆర్ సరిపోడన్నారు.
ఆఫ్టర్ ముప్పై వేలతో గెలిచినావు, మేము యాభై ఐదు వేలతో గెలిచినాం. పదిహేను ప్రతిపక్షంగా ఉండి అప్పుడే రిజల్ట్ చేయాలి ఇన్సిడెంట్తో. మల్కాజ్గిరి సంబంధం ఏంది? అందుకనే సిరిసిల్ల రిజైన్ చేయి, నేను కూడా రిజైన్ చేస్తా, అక్కడ కాంటాక్ట్ చేయి, నువ్వు నా మీద గెలువు, నేను పార్టీకి రిటైర్ అవుతా. నువ్వు గెలి నువ్వు ఓడిపోతే మీ నాయనతో స్టేట్మెంట్ ఇప్పి మా పార్టీ బంద్ చేసుకుంటాం. సార్ అయిపోయింది ఒకసారి ఆ పా ఆ పనికిరాని ఎట్లా పార్టీ అయిపోయింది ఆ పని. ఈ దెబ్బతో నా పార్టీని క్లోజ్ చేస్తే మాకు ఫ్రీ ఉంటుంది, ట్వంటీ ఇయర్స్ కాంగ్రెసే ఉంటాం రూలింగ్లో. ఆయన మాటలు ఆయనకు ప్రౌడ్ ఎక్కువైంది. ఎందుకంటే డీలిమిటేషన్లు నూట యాభై అవుతున్నాయి, నువ్వు one twenty five next time గెలుస్తావు, ఆ పార్టీ ఉండదు. అందుకనే కేటీఆర్ నువ్వు ఛాలెంజ్ బంద్ చేసి అమెరికాకు దుబాయ్కి పోయి మంచిగా ఎంజాయ్ చేసుకో.
కడియం శ్రీహరి కూడా వేసిన సవాల్.
ఇది ఎక్కడ చెప్పు మేడిగడ్డ ఎక్కడ ఏం చేయాలండి? కేటీఆర్ మా కేటీఆర్ మీద మాట్లాడే వేసి నేను ఇంకా కడియం కేటీఆర్ గురించి మాట్లాడితే ఇంకా వేసి
కేటీఆర్ గురించి మాట్లాడారు. నిన్న నిజామాబాద్లో ఎంపీ అరవింద్ కూడా చేశాడు.
మాట్లాడు.
ఇదొకటి ఇదొకటి ఎంపీ అరవింద్ నిన్న కమెంట్ చేశాడు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, రెండు వేల కోట్లు కోమటిరెడ్డి
ఆయనకు ఎమ్మెల్యే ఏదో ఫీల్ అయిన లీడర్గా కేసీఆర్ బిడ్డను ఓడగొట్టంగానే తప్పుడు మాటలు చెప్పి టర్మరిక్ బోర్డు ట్వంటీ ఫోర్ hours ఇస్తే బాండ్ పేపర్ అని మన ఎమ్మెల్యే ఓడిపోతే హాఫ్ బ్లాంక్ అయిపోయింది, మైండ్ మండలు అయిపోయింది. ఎట్లా ఎంపీ ఓడిపోతుందని తెలిసిపోయింది, అక్కడ కూడా కాంగ్రెసే గెలుస్తుంది. దాంతో ఏదో మాట్లాడుతున్నాడు, దాని గురించి పెద్ద రియాక్షన్ పెట్టాను
రైతు బంధు నిధులు రెండు వేల కోట్లు కోమటిరెడ్డి తీసుకున్నారు, మూడు వేల పొంగులేటి తీసుకున్నారు అని అన్నారు.
నేను. నవ్వు నవ్వుగాల పార్ట్నర్గా ఉండి వేల కోట్లు వాడు ఎన్డీఏ గవర్నమెంట్లో ఉండి దోసుకొని సంపాదించుకు komatireddy venkat reddy రెండు వేలు కాదు రెండు రూపాయలు తీసుకున్నట్టుంటే ఈ రోజే రిజైన్ చేసి పార్టీకి బంద్ చేస్తా. ఎక్కడైనా ఇరిగేషన్ మినిస్టర్ దగ్గరనే ఉన్నా నేను, ఆర్టీఐ యాక్ట్లో తీసుకోమను, రెండు రూపాయలు చెక్ నాకు కూడా ఇచ్చినట్టుంటే నా ప్రతి ఫౌండేషన్ సిఎస్ఆర్ ఫండ్స్ నా కొడుకు పేరు నేను ఉల్టా ఉల్టా చేయలేదు తప్ప నాకు కాంట్రాక్ట్ అనేది ఇప్పుడు కాదు, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నా పేరు మీద కానీ నా వైఫ్ కాదు నా డాటర్ పేరు మీద కానీ ప్రాపర్టీలు ఏం లేవు, కాంట్రాక్ట్ లేవు.
ఇంకో వే
ఎందుకు మాట్లాడుతున్నాం? ఎలక్షన్ దగ్గరికి వస్తున్నాం, మాజీలం అయిపోతున్నాం భయంతో కొంచెం ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నాం. మన బండి సంజయ్ గారు కూడా పొన్నం ప్రభాకర్ మదర్ మీద కామన్ సెన్స్ ఉందా? సిట్టింగ్ రాజ ఎంపీ లోక్సభ.